2024 ఆంధ్ర రాష్ట్రం ఏదైతే అభివృద్ధి పథంలో వెళ్ళేటటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం ఈరోజు పరిపాలిస్తుందో, ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి పాలసీలు
ఇలా తిప్పండి. ఎందుకు?
ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కూడా కాకుండానే ప్రజల ఆమోదంతో ప్రజలకు అందుబాటులో ప్రజలంతా కూడా హర్షించే విధంగా తీసుకున్నటువంటి పాలసీలు మనం చూస్తున్న ఈ తరుణంలో జీవో నెంబర్ 43 ఈరోజు విడుదల చేశారు.
తిప్పురా. ఉందా?
ఆ జీవో నెంబర్ 43లో ఏదైతే గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇసుక బకాసురుడు పేరు వినేవాళ్ళం కానీ ఇసుకను కూడా తినేటటువంటి బకాసురుల బారి నుండి విముక్తి చేస్తూ ఈ జీవో నెంబర్ 43ని ఉచిత ఇసుకను ప్రభుత్వం అందజేస్తుందన్నటువంటి విడుదలని ఈరోజు విడుదల చేసిన కారణంగా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పెద్దలకు, నరేంద్ర మోడీ గారికి అందరికీ కూడా మా గిరిజనుల తరపున ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పేదవాడు ఇంటికల ఏదైతే నిజం చేసుకోవాలో, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక ఇసుక లోడు 15,000 నుంచి 16,000 ఉండేది. ఆయన ఇల్లులు కట్టిస్తానని చెప్పి సెంటు భూమి ఇస్తూ 1,80,000 ప్రభుత్వం ఇస్తుందని చెప్పాడు. నేను జగన్మోహన్ రెడ్డికి ఇక్కడి నుంచి అడుగుతా ఉన్నాను, ఏమయ్యా అధికారంలో 151 సీట్లు వచ్చిందని విర్రవీగిపోయావే, 1,80,000 రూపాయలు ఇంటికి ఇస్తున్నానని చెప్పి ఈ రోజు వరకు కనీసం అసలు ఇచ్చినటువంటి ఇల్లు కూడా ఎక్కడుందో, స్థలాలు కూడా పట్టాలు చూపించావు కానీ స్థలం కూడా చూపించలేదు. నువ్వు పెట్టినటువంటి ఇసుక విధానం ఆ రోజు 1,80,000కి అసలు ఇసుక దొరుకుతుందా? పేదవాడు ఇల్లు కట్టుకునేవాడా? అందుకనే నిన్ను ఇంటికి పంపించారు. ఇంకా మీకు సిగ్గు రావట్లేదు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో మాట్లాడినటువంటి మాటలు, నువ్వు అంటుంటావే మేనిఫెస్టోని గ్రంథమని, అంతకన్నా పవిత్ర గ్రంథంగా మా కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్నాం. మొన్నకు మొన్న పెన్షన్లు 1వ తారీఖునే సూర్యోదయం ముందే తీసుకెళ్ళి ఇస్తామన్నాం. 4,000 3,000 నుంచి 4,000 పెంచాం. అది కాకుండా 3 నెలలకి 1,000 రూపాయలు చొప్పున 7,000 రూపాయలు మొత్తం రాష్ట్రమంతా కూడా కూటమి ప్రజాప్రతినిధులు, కూటమి కార్యకర్తలు, నాయకులు ఇంటింటికెళ్ళి సచివాలయ సిబ్బందితో ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పటికైనా నీకు కళ్ళు తెరుచుకున్నావా జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నిస్తున్నాం.
భవన కార్మికులు గతంలో నీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంకా కాంట్రాక్టర్లు అయితే అసలు ఆత్మహత్య కాదు కదా, వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడిపోయి చాలామంది అనారోగ్యం పాలతో పాటు మెంటలీగా కూడా మానసికంగా కూడా వాళ్ళు మానసిక రోగులుగా కూడా వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటి నుంచి విముక్త ఆంధ్రప్రదేశ్గా మార్చడం కోసమే కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ విధానం తీసుకుందో పూర్తిగా మా గిరిజనుల తరపు నుంచి మేమంతా హర్షిస్తున్నాం. ముఖ్యంగా మా గిరిజన ప్రాంతాల్లో ఇసుక అనేది పెద్దగా దొరకలేనటువంటి వస్తువు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బంగారమైన కొనుక్కునే వాళ్ళం, కానీ ఇసుక కొనుక్కోవాలంటే చాలా కష్టంగా ఉండేది. కానీ ఈరోజు ఏదైతే ఉచిత ఇసుక విధానం పెట్టారో దానికి మా గిరిజనులంతా కూడా కూటమి ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతే, మీ గతంలో మీరు బోల్డ్ రూల్స్ ఏది వెళ్ళినా సరే అన్ని కోర్టులో కూడా ఫెయిలియర్స్ అయ్యాయి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దార్శనికుడు, సమర్థవంతుడు, విజనరీ కనుక రేపు మీరు ఏ కోర్టుకి వెళ్ళినా, సుప్రీం కోర్టుకి వెళ్ళినా, హైకోర్టుకి వెళ్ళినా, ఎక్కడైనా సరే ఇచ్చినటువంటి జీవో నెంబర్ 43ని మీరు ఎక్కడా కూడా మీరు రేపొద్దున్న విఫలం చేయలేరు. ఎందుకంటే అన్ని పకడ్బందీగా, అన్ని నిబంధనలతో, నియమాలతో రేపొద్దున ఇసుక కూడా ఉచిత ఇసుక కనుక దాని మీద అందరికీ ఎక్కువ కావాల్సి ఉంటుంది కనుక దానిని కూడా ఎక్కడైతే ఎక్కడికక్కడ మండలాల వారీగా, జిల్లాల వారీగా సెంటర్స్ పెట్టి అందరికీ కూడా అందే విధంగా ఇప్పుడు రేషన్ డిపోల్లో ఎలాగైతే ఉచితమైనటువంటి ఆహార పదార్థాలు అందిస్తున్నారో అలాగా ఉచిత ఇసుకను కూడా అందించేటటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు కనుక ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకి హెచ్చరిస్తున్నాం. మరలా ఎక్కడైనా సరే తెలుగుదేశం కానీ బీజేపీ, జనసేన మీద, కూటమి మీద ఏదైనా మీరు విమర్శలు చేస్తే ఇంకా గట్టిగా బుద్ధి చెప్తామని కూడా మీకు హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక అద్భుతమైనటువంటి పరిపాలన ఇప్పటికే మనం చూస్తున్నాం. సుమారుగా ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కూడా కాలే. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఒక నెల రోజులు కూడా కాలేదు. కానీ ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా ఈరోజు నెరవేరుస్తూ వెళ్తుంటే చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరి దగ్గర ఒక మంచి స్పందన వస్తుంది. ప్రజలందరూ కూడా పేద బలుగు బలహీన వర్గాల ప్రజలు ముఖ్యంగా ఈరోజు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం, ఈ కూటమిని గెలిపించడం ఇది సరైన నిర్ణయంగా భావించడానికి కూడా ఇది ఒక కారణం అవుతుంది. ముఖ్యంగా ఏదైతే ప్రతి ఇంటికి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరూ కూడా అర్హత పొందిన వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చినటువంటి ఘనత, ఒక్క రోజులో పెన్షన్ అందించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదంతా మనం చూసాం. అంతేకాకుండా ఆయన ఇచ్చినటువంటి హామీలన్నింటి మీద కూడా సంతకం పెట్టుకుంటూ వెళ్తున్నారు. ఈరోజు ఉచితంగా ఇస్తాం ఇసుక అని చెప్పి ఏదైతే పాలసీకి ఆ రోజు ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో, ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో, హామీలో భాగంగా ఈరోజు ఇసుకని పూర్తిగా ఉచితం చేస్తూ ఈరోజు పాలసీని తీసుకొచ్చి సంతకం పెట్టినటువంటి గొప్ప నేత మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. పేదలందరికీ కూడా ఓ సొంత ఇంటి కల నెరవేర్చడానికి ఈ నిర్ణయం అనేది కూడా చాలా ఉపయోగపడుతుంది. గతంలో చూసాం, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇసుక దోపిడీ ఏ విధంగా ఉంటుందో మన రాష్ట్రంలో కాదు, మన దేశంలో కాదు, ప్రపంచంలోనే ఇసుక దోపిడీ అంటే జగన్మోహన్ రెడ్డి గుర్తొచ్చే విధంగా గత 5 సంవత్సరాలు ఇసుక దోపిడీ జరిగింది. ఒక పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి కటకటలాడిపోయేవాడు. మనందరికీ తెలుసు, ఒక ఇల్లు కట్టడానికి 5 లక్షల రూపాయలు అవుతే దాంట్లో 3 లక్షల రూపాయలు ఇసుకకే అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఇసుక ద్వారా ప్రభుత్వం దోచుకున్నటువంటి, గత ప్రభుత్వం దోచుకున్నటువంటి డబ్బు ఏదైతే ఉందో అది లెక్క కట్టలేం, వెలవేయలేలో. ఎవరైతే ఈ డైలీ లేబర్స్ ఉంటారో, ఈ డైలీ వేజ్ వర్కర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా పనులు దొరకలేనటువంటి పరిస్థితి ఇసుక లేక ఇసుకనంతా కూడా బ్లాక్ చేసి వాళ్ళందరినీ కూడా చాలామంది ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా ఆ రోజు ఈ ప్రభుత్వం కారణమైంది. అలాంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఉండకూడదన్న ఉద్దేశంతో అన్ని దగ్గర కూడా ఇసుక రీచ్లు ఏవైతే ఉన్నాయో ఇసుక రీచ్లు అందరూ ఉచితంగా ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డిలా కాకుండా వాళ్ళ నాయకులు లేకపోతే వాళ్ళ సొంత ఇంటి మనుషులు ఇసుకను చూసే విధంగా కాకుండా ఈరోజు హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నిబంధనల ప్రకారం ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టరు, జాయింట్ కలెక్టర్, అదేవిధంగా ఆర్డీఓ ఒక పర్యవేక్షణలో ముఖ్యంగా పర్యావరణానికి హాని కలగకుండా ఏదైతే ఆ నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలన్నింటినీ కూడా ఫాలో అవుతూ ఈరోజు ప్రజలందరికీ కూడా ఉచితంగా ఇసుక ఇచ్చి ఈరోజు మన మహానేత చంద్రబాబు నాయుడు గారి ఈ నిర్ణయానికి అందరూ కూడా ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో ఈ 7 నియోజకవర్గాలు, మన అరకు పార్లమెంట్ 7 నియోజకవర్గాలు కూడా హర్షిస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, మాట ఇస్తే మాట మీద నిలబడ్డామంటే 200 రూపాయలు పెన్షన్ 5 సంవత్సరాలు పెంచడం కాదు. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి కనీసం నెల రోజులు కాకముందే ఈరోజు సుమారుగా 50% హామీల్ని పూర్తి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.